ఈరోజు మా గార్డెన్లో అయితే నేను నేను పెంచుతున్న పన్నగంటి ఆకుకూరని హార్వెస్ట్ చేస్తున్నాను. అలానే చిక్కుడుకాయలు కూడా ఉన్నాయన్నమాట, కొన్ని గుట్ట చిక్కుళ్ళు అవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను అన్నమాట ఈరోజు. నాకు రోజుకి ఎంతవరకు అవసరమో అనుకుంటానో అంతవరకే గార్డెన్లో నేను కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఏమన్నా కట్ చేసుకుంటాను అనమాట. అన్నీ అయితే కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టను. ఇంక ముదిరిపోతాయి ఇవి అనుకున్నప్పుడు అయితే మాత్రం కట్ చేసుకుంటాను, కానీ మిగతా అప్పుడైతే కట్ చేయను. చెట్టుకుంటేనే ఫ్రెష్గా ఉంటుంది కదా అని నేను అలాగనే అయితేనే వదిలేస్తాను అన్నమాట. ఈ పన్నగంట ఆకుకూర అయితే నేను కట్ చేసి చాలా రోజులు అవుతుంది. ఈ కుండీలలో అయితే మాత్రం వర్షానికి ముందు కట్ చేశాను, బాగా కొంచెం ముదిరిపోయి ఉంది. ఇంకా వర్షం అప్పుడు కదా ఆకు కూడా కొంచెం ఎక్కడో పురుగు పడినట్టు ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇంతకుముందు ఉన్న ఆకుకూర అయితే చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేది కూడా బాగుందనమాట. వర్షం అప్పుడు ఫుల్ వర్షం ఆగకుండా ఒక ఏడు రోజుల దాకా పడింది. ఇంకా అలాంటప్పుడు చాలా వరకు నా దగ్గర ఉన్న చుక్కకూర కానీ పాలకూర కానీ అవి కూడా అన్నీ పాసిపోయాయి. అలాగనే ఇది కొంచెం దెబ్బతినింది, కానీ ఆకుకూర అయితే మాత్రం చాలా ఉంది. ఆకుకూర వచ్చినప్పుడే కట్ చేసుకొని ఉంటే ఇంకా బాగుండేదేమో, కానీ నేను కట్ చేయకుండా అలాగనే వదిలేస్తున్నాను అన్నమాట. అందుకని కొంచెం అలా ఉంది అనిపిస్తుంది అనమాట. ఇదేంటంటే నేను మిరప మొక్కలు పెట్టుకొని ఉన్నాను అనమాట ఈ పెరుగు బకెట్లలో. ఆ మిరప మొక్కలలో వేస్తున్న పన్నగంట ఆకు అనమాట ఇది. ఈ ఈ మూడు వాటల్లో ఉన్నది కూడా ఇలా కట్ చేస్తున్నాను, ఈ మూడు వాటల్లో ఉండేది. తర్వాత ఇంకా నేను పక్కన ఉన్నది కూడా కొంచెం కట్ చేస్తాను. పన్నగంట ఆకుకూర నాకైతే ఈ మూడు బకెట్లు అనేది సరిపోయేద్ది. అది కూడా కాక కొంచెం ముదురుతుంది కదా, అది తీయాలి కాబట్టి, లేకపోతే ఒక దాంట్లో అదే సరిపోయిద్ది. ఎక్కువ చాలా వరకు పడేయాలేమో అని అనుకుంటున్నా, ఎందుకంటే చాలా రోజులు అయ్యింది ఈ పన్నగంట ఆకుకూరను కట్ చేసి ఈ మూడు బకెట్లలో. అందుకనే ఎక్కువ పొడవు కూడా చాలా పొడవును పెరిగిపోయి ఉన్నాయి కాడలైతే మాత్రం. అలాగనే ఉంచాను కదా, అది చాలా పొడవును పెరిగిపోయింది. అది కూడా కాక చిక్కుడుకాయలు ఈరోజు నాకు వంటకి ఈ పన్నగంట ఆకుకూర అయితే నాకు పక్కన ఎర్ర అక్క అడిగింది, ఆ అక్కకి ఇద్దామని చెప్పి ఇలా కట్ చేస్తున్నాను.
ఇద్దరమే ఇంకా పన్నగంట ఆకు ఇలా కట్ చేస్తున్నాము.
అక్క కూడా వచ్చి కట్
నేనైతే ఈరోజు చిక్కుడుకాయలు కట్ చేసుకుందాం అనుకుంటున్నాను. గార్డెన్లో అయ్యి వచ్చి చిక్కుడుకాయ చేద్దామని చెప్పి నేను చిక్కుడుకాయ తీసుకుంటున్నాను. అక్కకైతే పన్నగంటి ఆకుకూర ఇస్తున్నాను అనమాట.
నిజంగా అండి, నేను ఈ ఈ బకెట్లలో నాకు పన్నగంట ఆకుకూర వేసిన కానీ నాకైతే చాలా సార్లు కట్ చేశాను నేను, చాలా బాగా వచ్చిందనమాట. నేను మిరప మొక్కలు పెట్టున్నాను ఈ బకెట్లలో, పైన మిరప మొక్కలు వెళ్ళిపోయి కింద కింద ఉండుద్ది కదా పన్నగంట ఆకుకూర అని చెప్పి కింద పెట్టాను అనమాట. చాలా బాగా వచ్చింది. నేను ఈ పన్నగంట ఆకుకూర అయితే ఇత్తనాలు కూడా కాదు వేసింది, ఏరే వాళ్ళ దగ్గర ఉంటే అవి కొమ్మలు అవి తీసుకొచ్చి నాటాను అంతే. చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు నేను కొంచెం కింద కొంచెం ప్లేస్ చూసి కింద కూడా నాటున్నాను, వీడియో కూడా తీసి పెట్టాను. అదైతే కొంచెం ఇప్పుడిప్పుడే బాగా వస్తున్నది, ఇంకా అది బాగా వస్తుందని అనుకుంటున్నాను. అలాంటప్పుడు నేను ఇంకా ఈ బకెట్లలో కూడా ఎక్కువ కాకుండా కొన్నిటల్లోనే ఇలా ఉంచుకొని ఉన్నాను అనమాట. ఈ పెరుగు బకెట్లలో ఒక మూడు బకెట్లలో వేసుకొని ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చి రెండు కుండీలలో వేసుకున్నాను, ఇంకో పెరుగు బకెట్లో వేస్తున్నాను. ఒక అది పైన కూడా తంబ మొక్క ఉన్న దాంట్లో కూడా వేస్తున్నాను. ఆడాడ చాలా ఒక ఆరు
కుండీలల్లో వేసున్నాను అనమాట పన్నగంటి ఆకుకూరని. చాలా బాగా వచ్చింది. నేనైతే చాలాసార్లు కట్ చేసుకున్నాను, చాలా బాగా వచ్చిందనమాట. వీటల్లో ఉన్న మిరప మొక్కలు కూడా చాలా బాగా కాయలు కాస్తున్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. చాలా చూడండి, ఇప్పుడు ఇది కట్ చేసి ఇంకా చాలా కట్ చేస్తున్నాను అన్నమాట. నేను గార్డెన్ పెట్టుకున్న దానివల్ల అయితే నాకైతే నిజంగా చాలా ఉపయోగకరంగా ఉందండి. నాకు ఇంట్లోకి చాలా వరకు కూరగాయలు కొనటం తగ్గిపోయింది. నేనైతే ఆల్మోస్ట్ నేను ఒక మిరపకాయలు అయితే నేను కొని కూడా ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ అలా అవుతుందేమో అనుకుంటున్నాను. టమోటాలు కూడా వస్తూనే ఉన్నాయన్నమాట. రోజుకు ఒక రెండు మూడు కాయలు అలా వస్తూనే ఉన్నాయి. కూరగాయలు అయితే నేను కొని చాలా వరకు చాలా రోజులు అవుతుంది, నాకు ఒక నెల పైన అవుతుంది అనిపిస్తుంది. చాలా బాగా వస్తున్నాయి. ఇంకా వంకాయలు ఉన్నాయి, క్యాలీఫ్లవర్, క్యాబేజీ అన్ని మొక్కలు నేను పెట్టుకోగలను, అవి వస్తాయి అనుకున్న వరకు చాలా వరకు అయితే పెట్టాను. కొన్ని ఆకుకూరలు అవన్నీ కొన్ని వర్షానికైతే పోతూ ఉన్నాయి. ఒక పది మొక్కలు పెట్టినా ఒక ఎనిమిది మొక్కలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి, ఒకటి రెండు పోయినా కూడా. ఈ మొక్క అయితే చూడండి, ఈ పన్నగంటే ఆకు ఎలా పెరిగిపోయిందో, ఎంత పొడవని పెరిగిపోయిందో. నేను ఇదైతే కట్ చేయకుండా చాలా రోజులైందనమాట, అందుకని అలా చాలా పొడవన పెరిగిపోయింది. కానీ అయితే చాలా ఫ్రెష్గా ఉందన్నమాట ఈ కుండీలలో. అది ఇందాక చూపించిన దాని మీద ఇంకా ఈ కుండీలలో అదైతే చాలా బాగున్నదన్నమాట. పొడవన పెరిగి పక్కకు కూడా వెళ్ళిపోయి ఉన్నాయన్నమాట ఇవైతే. చూడండి అసలు చాలా ఫ్రెష్గా ఉంది ఆకైతే మాత్రం. ఇంకా అవన్నీ ఇలా కట్ చేశాను, అయితే ఆపేస్తాను అనమాట.
ఇంకా ఇంతవరకు
ఇంకా కొరవ రెండు కుండీలలో ఉన్నది, అదైతే ఇంక ఈసారికి నేను ఉంచుకుంటున్నాను అనమాట. ఇంతవరకు కట్ చేసిన వరకు సరిపోయింది దాకా, ఇంకా చాలా వరకు నాకు తెలిసి ఎక్కువే వచ్చున్నదనమాట. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా చాలా బాగుంది. ఇంకా ఈ పన్నగంటాకి ఇంత తాపేసి నేను ఇంకా చిక్కుడుకాయల దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. కానీ ఇంకా ఉన్నదనమాట ఈ కుండీలలో కట్ చేస్తున్నా ఇంకా వస్తూ ఉన్నది. చూడండి అసలు ఎంత అయిందో. ఇది ఇంకా నేను ఇందాక ఏరే దాంట్లో పెట్టున్నాను కదా, దాంట్లో కూడా ఉన్నదనమాట. చాలా వచ్చింది, చాలా బాగున్నది.
చాలా బాగా వచ్చింది. ఇంకా నేను కూడా.
ఆకుకూర చిక్కుడుకాయల దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇంతటితో ఆపేసేస్తే సరిపోయిద్ది అంటుంది అక్క, అందుకని ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నాను. చిక్కుడుకాయలు అయితే గుట్ట చుక్కులు అనమాట. ఈ గుట్ట చుక్కులు నేను మొన్న మిద్దె పైన పెట్టాను మొక్కలు అని చెప్పాను కదా. వర్షానికైతే ఈ మొక్కలు అయితే చాలా వరకు దెబ్బతిన్నాయి, పూతంతా రాలిపోయిందనమాట. ఇంకా పూతంతా రాలిపోయింది. ఇంకా నేనైతే ఇంకా అప్పటి నుంచి అయితే ఈ చిక్కుడుకాయలు కట్ చేయలేదు. ఇంకా అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నవి కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని ఇంకా కట్ చేద్దామని చెప్పి ఇంకా ఇలా కట్ చేస్తున్నాను అనమాట. చెట్లుకి పైన అయితే కనిపించట్లేదు కానీ లోపల అక్కడక్కడ కాయలు అయితే ఉన్నాయి. ఆకులు కూడా చూడండి చాలా వరకు దెబ్బతిన్నాయి వర్షానికైతే. ఈ పది కుండీలలో నేను పది చిక్కుడు చెట్లు, పది బెండ చెట్లు, పది గోరు చిక్కుడులు వేసాను అనమాట. కానీ చాలా వరకు రాలేదు. అంటే వచ్చే మొక్కలైతే చాలా బాగా చాలా బాగా పెరిగాయి. కానీ వర్షం వల్ల అలా అయ్యాయి. ఇప్పుడు కూడా ఈ చిక్కుడుకాయలు కొన్ని అక్కడక్కడ కొంచెం పురుగుంది అనిపిస్తుంది. ఈ వర్షం వల్లే ఇలా అయిపోయాయి. ఇంక ఇవంతా కట్ చేసి బాగా చేస్తే బాగా వస్తాయేమో అని అనుకుంటున్నాను. కాయలు తీసేసిన తర్వాత పైనంతా కట్ చేసేస్తాను. ఈ చిక్కుడు మొక్కల్ని కట్ చేసి అతను కర్రకు కడదాం అనుకుంటున్నాను. కర్రకు కడదామని కూడా ఆపేసాను అనమాట కట్టకుండా, ఎందుకంటే మళ్ళీ ఎలా ఉంటుందో ఏమోనని చెప్పి. ఇంకా కాయలు తీసేసి మొత్తం ఆ గెలలన్నీ కట్ చేద్దాం అనుకుంటున్నాను. అవన్నీ కట్ చేసేస్తే ఇంకా మనము మళ్ళీ ఫ్రెష్గా వస్తాయి కదా, అప్పుడు కాయలు బాగా వస్తాయి అనే ఉద్దేశంతోనమాట. కాయలు ఎంత ఫస్ట్ ఉన్న కాయలకైతే పురుగు ఉంది కానీ తర్వాత లేవనమాట. మొన్న నేను చెప్పాను కదా దశపరణి అనే అవి కొట్టాను కదా, అవి కొట్టిన కంచి కొంచెం చాలా వరకు పురుగు అవి స్ప్రే చేశాను. అది కూడా కాక నేను నేను తయారు చేసుకున్న కొన్ని లిక్విడ్స్ కూడా స్ప్రే చేశాను అనమాట. అందువల్ల కొంచెం చాలా వరకు పురుగు అనేది తగ్గింది ఈ కాయగూర మొక్కలకైతే. వంగ మొక్కలు అయితే చాలా దెబ్బతిన్నాయి, కానీ ఇప్పుడైతే చాలా బాగున్నాయి వంగ మొక్కలు. కానీ ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపించలేదు కదా, నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తాను. చాలా బాగా వచ్చాయి అనమాట వంగ మొక్కలు అయితే. నేను ఆ లిక్విడ్ అవన్నీ చేసి కొట్టిన తర్వాత కాయలు కూడా నిలబడ్డాయి, కొత్త పూత వచ్చేది, చాలా బాగున్నది. ఇప్పుడైతే రెండు కాయలు పెద్ద కూడా ఉన్నవి. కానీ ఈరోజు అయితే హార్వెస్ట్ చేయట్లేదు, నేను రేపు కూడా అలా చూసుకొని చేసుకుంటాను అనమాట. నాకు ఏ అవసరమైతే అవే తీసుకుంటా, మిగతా అవన్నీ వదిలేస్తూ ఉంటాను అనమాట. అంటే మనకి మొక్కలకే ఉంటే ఫ్రెష్గా ఉంటాయి, మనం తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకునేదాని బదులు మొక్కలకే ఉంటే ఫ్రెష్గా ఉంటాయి. ఈరోజు చిక్కుడుకాయ చేసుకుంటే రేపు క్యాలీఫ్లవర్, ఇంకో రోజు వంకాయ, అలా అనమాట. మనకి ఏది అవసరం అనుకుంటే అలా ఒకటి తీసుకొని అలా వండుకుంటూ ఉంటానన్నమాట. చూడండి ఇలా ఉన్నాయి కాయలు అయితే మాత్రం. ఇంక ఇవి పైన ఉన్నాయి, కింద అయితే ఇంకా రెండు కుండీలలో కూడా ఉన్నాయి. ఇంకా రెండు కుండీలలో కూడా కట్ చేద్దామని చెప్పి కిందకైతే వెళ్తున్నాను. పైన అయితే ఇంతవరకు వచ్చాయి అనమాట కాయలు. ఇంకా కింద ఉన్నాయి కూడా చూడాలి. ఇవి ఇంకా పైన ఉన్న మొక్కలలో ఏంటంటే చాటున ఆకుల కింద కొన్ని ఉన్నవి, అవైతే కనిపించట్లేదు. అవన్నీ తిప్పి తిప్పి చూశాను, ఇలా ఉన్నాయన్నమాట. బాగా ఒక పావు కేజీ దాకా అయ్యాయి పైన. ఇంకా కింద అయితే రెండు చెట్లు ఉన్నాయన్నమాట. ఆ రెండు చెట్లను కూడా ఇలా కట్ చేస్తున్నాను. ఇది ఇది ఒక మొక్క అనమాట. ఈ మొక్క అయితే చాలా బాగా కాసింది నాకు, చాలా కాయలు కూడా వచ్చింది. ఇది ఒక్క మొక్కే చాలా కాయలు కాసింది. కానీ వర్షం వల్ల అయితే మాత్రం మొక్కలన్నీ పాడైపోయినాయి. ఇంకో కొరవ మొక్కలన్నీ ఈ మొక్క కాసినట్టు కాయలేదు. కానీ వర్షం కానీ పడకుండా ఫుల్ అంటే డైలీ ఇంకా ఆగకుండా పడుతూనే ఉన్నది కదా, అలాగని పడకుండా ఉంటే కొరవ ఉన్న మొక్కలు కూడా అలాగనే బాగా కాసాయి అనమాట. కానీ వర్షం అలాగనే కాసిందనమాట. అందుకని వర్షం కాయడం కాదు, కురిసిందనమాట. ఇంకా టమోటాలు అయితే ఒక మూడు కాయలు ఉన్నాయి. ఇంక ఈ మూడు కాయలు కూడా ఇలా కట్ చేద్దామని చెప్పి ఈ మూడు కాయలను కూడా కట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు నేను పన్నగంట కూర, చిక్కుడుకాయలు, టమోటాలు ఒక మూడు అనమాట, ఇవి కట్ చేసేసుకున్నాను. ఇంక ఇయ్యను అనమాట. ఈరోజు అయితే నా హార్వెస్ట్ వచ్చి ఈ మూడు అనమాట. పన్నగంట ఆకుకూర అయితే మా అక్క వాళ్ళకి ఇస్తున్నాను. చూడండి అసలు పన్నగంట ఆకుకూర చూడండి చాలా వచ్చింది, చాలా బాగా కూడా ఉన్నదన్నమాట. చాలా వరకు తీసేసాము, మిగిలింది ఇది అనమాట. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా చాలా బాగున్నది. చిక్కుడుకాయలు అలా టమోటాలు అయితే కలర్స్ అయితే అదృష్టం అనమాట, చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.